ఎనభై ఎనభై ఐదు శాతం బట్టలు బ్యాడ్ క్వాలిటీ వస్తాయి, ఫిట్టింగ్ ప్రాపర్ ఉండదు. So let's talk about the problems I faced. నేను బాటర్ చేసినప్పుడు అది నాకు నిజంగా యూజ్ అయినా యూజ్ అవ్వకపోయినా, let's use అయిందనే అనుకుందాం, ఒక ఒకేషన్ కోసం నేను తీసుకుందామని అనుకున్నాం. పంపించేటప్పుడు బాటర్ అని అంటే నాకు బెనిఫిట్ అయ్యేది ఓన్లీ బట్టలే. సో పంపించే బట్టలు గుడ్ క్వాలిటీ పంపని ఎన్నో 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 ఒకేషన్స్ ఉన్నాయి. నేను వంద బట్టలు చేస్తే ఒక పది పదిహేను మాత్రమే వచ్చిన వచ్చినట్టుగా ఎక్స్పెక్ట్ చేసినట్టుగా గుడ్ క్వాలిటీ ఫిట్ ప్రాపర్గా ఉండి నేను చెప్పిన డిజైన్ చెప్పిన మగ్గం వర్క్ ఓన్లీ పది పదిహేను మాత్రమే వస్తాయి. మిగతా ఎనభై ఎనభై ఐదు శాతం బట్టలు బ్యాడ్ క్వాలిటీ వస్తాయి, ఫిట్టింగ్ ప్రాపర్గా ఉండదు. చాలా వాటిని రిజెక్ట్ చేస్తాను, ఇట్లా చెయ్యను చేయొద్దని ఫిక్స్ అయినా నా వల్ల కాదు ఇది అని చెప్పేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా నేను ముందే చెప్తా, ఇలా మంచి క్వాలిటీ ఉంటేనే నాకు పంపండి అని చెప్పాక కూడా నాకు పంపిన తర్వాత కూడా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయ్యి స్టిల్ వాళ్ళని ప్రమోట్ చేస్తా. ఎందుకనంటే ఒకవేళ నేను ప్రమోట్ చెయ్యను, మీరు బ్యాడ్ క్వాలిటీ పంపిస్తున్నారు అని నేనంటే నేను చెడ్డదాన్ని, వాళ్ళు small business కాబట్టి నేను మీరు మంచి క్వాలిటీనే పంపిస్తే చేస్తా అండి, మీరు మంచిది పంపండి అని నేను అడగడం నా తప్పు. That is my mistake, that's the only thing. ఏమంటారు, చెయ్యాలి అని మంచి ఉద్దేశం ఉన్నా చెడ్డగా పంపించినా సరే దీంట్లోకి వెళ్ళి నాకెక్కడ బురద పడుతుందో నన్ను ఎక్కడ అంటారో అని భయపడి చేసినవి ఎన్నో ఉన్నాయి.